హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటున్నారా? అయితే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ప్రభుత్వ పశువుల హాస్పిటల్కి వెళ్ళండి. వెళ్ళి అక్కడ పెద్ద సార్ ఉంటాడు కదా, పెద్ద డాక్టర్ ఎవరో కనుక్కొని ఆ సార్ని రిక్వెస్ట్ చేసి లేదా ఎట్లో అట్లా అడుక్కొని ఫస్ట్ ఎత్తుకొచ్చుకోండి. ఆ సార్ని పిలుచుకొని మన ఫామ్కి, మీ ఫామ్కి పిలుచుకొని వచ్చుకుంటే మనం కూడా మన సార్ని పిలుచుకొని వచ్చినాం అనమాట. పెద్ద డాక్టర్ ఎవరైనా తెలుసుకొని కనుక్కొని మంచి డాక్టర్ని మన ఫామ్కి పిలుచుకొని వస్తే అక్కడున్న లోటుపాట్లు, మనం ఏమేమి తప్పు చేస్తున్నాము, ఏం కరెక్ట్ చేస్తున్నాము అనేది మొత్తం చూసి ఆయనకున్న నాలెడ్జ్తో చెప్తారనమాట. మనం ఇప్పుడు మనకి కొంతనే తెలిసింటుంది, వీడియోలు చూసి ఎక్కడ చూసి కొంతనే తెలిసింటుంది. కాకపోతే ఒక డాక్టర్కి చాలా విషయాలు తెలిసింటాయి కదా, ఏవి ఎలా పెట్టుకోవాలో ఎలా లేదనేది. అందుకని ఫస్ట్ మనము చేయాల్సిన ఫస్ట్ పని ఇది. మనం ఫామ్ పెట్టుకునేటప్పుడు పెట్టుకున్నాక కానీ పెద్ద డాక్టర్ని పిలుచుకొచ్చుకోవాలన్నమాట. ఇట్లా మన ఫామ్ని మనం పిలుచుకొచ్చుకున్నట్టు ఇలా కోళ్ళనంతా చూస్తాడనమాట. కోళ్ళు ఎలా హెల్తీగా ఉన్నాయా లేవా అనేది మొత్తం చూస్తాడు. చూసి ఏమైనా పొరపాట్లు చేస్తున్నామా లేదా, ఇప్పుడు ఏమైనా లోటుపాట్లు మనకు అన్నీ కరెక్టే చేస్తామని ఎవరు చెప్పలేం కదా. ఇక్కడ చూడవచ్చు, మనం చెప్తున్నాను నేను, మొత్తం మన కోళ్ళంతా బయటకు వదిలేస్తాం సార్, ఇట్లా ఫ్రీ రేంజ్లో పూర్తి బయటకు వదిలేస్తాము గేట్ అవతలకి, మళ్ళీ వస్తాయి నైట్ కల్లా వచ్చేస్తాయి ఫామ్కి అని చెప్పి చెప్తున్నాను అనమాట. సరే బాగుంది, అంత బాగుంది అని చెప్పి చూస్తున్నాడు మొత్తం. ఇప్పుడు మనకేమైనా డౌట్లు ఉన్నా మన విజన్ ఏది ఉన్నా కానీ సార్తో షేర్ చేసుకోవచ్చు అనమాట. సార్ కూడా ఇప్పుడు దాన ఏం పెడుతున్నాడు, ఈ వాటర్ దీంట్లోనే పెడుతున్నారా, వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేస్తున్నాడు అన్నీ అడుగుతున్నాడు అనమాట మనకి. ఇప్పుడు ఆయనకు తెలిసినది ఆయన మొత్తం చెప్తాడు, ఇలా ఉండాలి ఇలా ఉండాలని. మనం చేసేది మొత్తం మనం చెప్తుండాలి, ఇలా చేస్తున్నాము అని. మీరు ఏం చేస్తున్నారు ఏం లేదు అన్నీ అడుగుతాడు. దాన ఏం పెడుతున్నారు ఇంతకీ అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ప్రతీది ఆ డాక్టర్ని పిలుచుకొని వచ్చింటే మనకి చూస్తాడు. ఇంకా చూడండి ఇక్కడ చూడొచ్చు, దాన ఏం పెడుతున్నారు ఏం లేదు, ఇది పెట్టకూడదు మామూలుగా. నేను ఒక ఫామ్ తెలిసిన వాళ్ళది ఉంది, అక్కడ ఆయన పెట్టే దాన బాగుంటుంది చూడు, అది ఏదో కనుక్కొని దాని ప్రకారం పెట్టండి అన్నట్లు చెప్తున్నాడు అనమాట. మరి నాకు ప్రోటీన్లు ఎక్కువ ఉన్న దాన పెట్టండి అని చెప్పి చెప్తున్నాడు. అలాగే ఇప్పుడు మనకి ఏమైనా తప్పులు ఉంటాయి అనుకో మనం చేసే దానిలో కూడా, ఇప్పుడు వర్షం వస్తే ఇక్కడ ఏమైనా అడ్డు కట్టాలా వద్దా అని చెప్పి అడుగుతున్నాను అనమాట. మనకు తెలియదు కదా, వర్షం వస్తే కొద్దిగా ఈ లాస్ట్ కొద్దిగా చినుకులు గట్ట పడితే ఇబ్బంది కదా అని చెప్పి. ఇక్కడ కింద ఇది ఇంత అది గలీజ్ ఉంటుంది కదా మొత్తం, అది బాత్రూమ్ చేసి ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేయండి, ఎప్పుడు క్లీన్ చేస్తారు ఎప్పుడు లేదని చెప్పి అడుగుతున్నాను అనమాట. ఇట్లా క్లీన్ చేస్తే ఎంత క్లీన్ చేసినా అది ఆల్రెడీ కింద ఉంటుంది కదా, దానివల్ల ఇబ్బంది అవుతుంది, రోగాలు ఏమైనా రావచ్చు దానివల్లనే. అలా కాకుండా బోర్ ఉంది కదా, వాటర్ వేసి మొత్తం క్లీన్గా కొట్టేసేయండి అని చెప్పి చెప్తున్నాడు మనకి.
అది అట్లే ఉండకూడదు, మామూలు మీరు ఎంత క్లీన్ చేసినా ఉంటుంది అది, అదే బోర్ పైప్తో కొట్టేస్తే క్లీన్గా అయిపోతుంది అని చెప్పి చెప్తున్నాడు. ఓకే సార్ అని చెప్పి చెప్తున్నాం అనమాట. మనకు తెలిసినది మనం ఓకే అని చెప్తున్నాము. ఇక్కడ చూసుకుంటే మనకి యూత్ పక్క పిలుచుకొని వస్తున్నాం మొత్తం. సరే ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇక్కడ మనం ఏం చేసినామంటే ఇక్కడ ఆ పిల్లలు ఒకదానికొకటి కుట్టుకుంటున్నాయి అన్నమాట. పిల్ల తల్లి అవి సపరేట్ చేసి పెట్టినాము. ఇంకా సార్ చూసి ఇట్లా కొట్టుకుంటున్నాయి సార్ అని చెప్పి అందుకే ఇట్లా సపరేట్ చేసి పెట్టినాము అంటే, సరే బాగుంది, కాకపోతే దీంట్లోనే రెండు చేయొచ్చు, ఇంత పెద్దగా అవసరం లేదు, దీంట్లోనే రెండు చేసి రెండు పిల్లల్ని రెండు తల్లులన్నీ వదిలేసేయండి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. సరే అని చెప్పి మొత్తం బయటకు వచ్చేస్తే మనకి ఇంకా బయట మొత్తం చూసినాడు అనమాట ప్లేస్. మీరు ఎందుకు ఇంత ప్లేస్ వేస్ట్ చేస్తున్నారు అని చెప్పి అంటున్నాడు. అంటే నేను ఈ రాడ్లు పాతినాం కదా సార్, ఇక్కడ మన విజన్ గురించి చెప్తున్నాను అనమాట. ఇక్కడ మొత్తం తడకలేసి లోపల పిల్లలు ఉంటాయి కదా మనకి, ఇంక్యుబేటర్ తీసుకొని వచ్చినాను సార్, ఆ ఇంక్యుబేటర్ ద్వారా వచ్చే పిల్లలంతా అక్కడికి తెద్దామని చెప్పి చూపెడుతున్నాను అనమాట. ఇదిగో ఇంక్యుబేటర్ తీసుకొని వచ్చినాను సార్, దీంట్లో వచ్చిన పిల్లలన్నీ అక్కడ షెడ్ లెక్క వేసి దాంట్లోకి వదులుదాము అన్న ఆలోచనతో ఉన్నాం సార్ అని చెప్పి అంటే, లేదు ఇక్కడే ప్లేస్ ఎక్కువ ఉంది కదా మీకు, లోపలే దండిగా అవుతుంది అని చెప్పి చెప్తున్నాడు. లోపలే ఎక్కువ ప్లేసు, ఆ పిల్లలకి లోపలే సరిపోతుంది, ప్లేస్ చాలా ఉంది, ఏమొద్దు. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఆ పాలకూర అటువంటివి ఉంటాయి కదా, ఆకుకూరలు అవి ఇవి గడ్డి జాతి మొక్కలు అవన్నీ ఇక్కడ వేయండి, బోర్ ఉంది కాబట్టి పైపుతో కొట్టుకుంటే అవి పెరిగే కొద్దీ ఇవి తింటుంటాయి, బాగుంటుంది అని చెప్పి చెప్తున్నాడు సార్. సరే సార్ మీ ఇష్టం అని చెప్పి మనకి ఇటువంటివి ఏమన్నా తెలుస్తాయి అన్నమాట. మన విజన్, మనం అనుకునే విజన్ మొత్తం చెప్పినా సార్ దానికి చెప్పేదానికి బ్యాలెన్స్ అవుతుందా లేదా, ఏది బాగుంటుంది, మనకి గైడెన్స్, మంచి గైడెన్స్ మాదిరి ఉంటుంది అనమాట మనకు తెలియంది. సార్ ఏం చెప్తున్నాడు అంటే అవతల చుట్టుపక్కల మొత్తం అవి వేసేయండి మొక్కలు, ఏం కాదు అని చెప్పి చెప్తున్నాడు. సర్లేండి సార్ ఇక్కడ ఏమైనా అడ్డు కట్టి ట్రై చేస్తాం మొత్తము అని చెప్పి చెప్తున్నాను అనమాట. అవతలే కాదు ఇక్కడ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ వేసేయండి, ఏం కాదు అది అని చెప్పి చెప్పేస్తున్నాడు అనమాట. ఇక్కడ అదే ప్లేస్ ఎక్కువ ఉంది కదా, ఇక్కడంతా కూడా వేయచ్చు, ఇవతల వేయచ్చు, ఇదంతా వేయచ్చు, ఇక్కడ వేయచ్చు, చుట్టూ వేసేయండి అని చెప్పి చెప్తున్నాడు సారు. సరే సార్ ట్రై చేస్తాము అని చెప్పి చెప్తున్నాం. మొత్తం ఆకుకూరలు అవన్నీ వేసేస్తాం, పాలకూర అవన్నీ ప్రోటీన్ ఎక్కువ ఉంటాయి కదా, పెరిగే కొద్దీ తింటాయంట అవి. సరే సార్ మీ ఇష్టం, మొత్తం చేసేస్తాంలేండి అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పిల్లలకి అంటే మీరు పిల్లలకని ప్లాన్ చేసినారు కదా, ఇక్కడ లోపల ఇంత స్థలం ఉంది కదా, ఇదే ఎక్కువ అవుతుంది ఆ పిల్లలకి, మీరు ఇక్కడే డివైడ్ చేసుకొని ఇక్కడే పెట్టుకోవచ్చు, ఏం అవసరం లేదు, లోపలే పెట్టుకోవచ్చులే, ఇక్కడ ఫస్ట్ అవి చేసేయండి, కావాల్సింటే అవన్నీ మళ్ళీ వదులుకొని ఇక్కడ తింటే అక్కడ పోతాయి, కొద్ది పెద్దగా అయితే దాంట్లో ఎక్కువ వదలొచ్చు అన్నట్లు చెప్తున్నాడు సారు. ఓకే సార్ అని చెప్పి చెప్పేస్తున్నాం అనమాట. మన ఆలోచనలన్నీ సార్తో షేర్ చేసుకుంటే కొద్దిగా అందులో మిస్టేక్స్ ఏమైనా ఉన్నా ఏమైనా మంచివి అన్నీ చెప్పేస్తాడనమాట సార్ మనకి. ఏ సార్ అయినా కానీ ప్రభుత్వ ఉద్యోగిని మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద డాక్టర్ని పట్టుకొని వెళ్ళండి మీరు ఫస్ట్. రిక్వెస్ట్ చేసి మామూలుగా 1కి 2 సార్లు రిక్వెస్ట్ చేసి కానీ ఒక్క 10 మినిట్స్ పిలుచుకొని వచ్చి మొత్తం మన ఫామ్ మొత్తం చూపెట్టుకుంటే ప్రతీది వాళ్ళు చూసి వాళ్ళు ఇచ్చే సలహాలు చాలా వాల్యుబుల్. మనకు అవి ముఖ్యం. అవి ఎవ్వరు చెప్పరు, మనకు వచ్చి ప్రతి ఒక్కరు చెప్పరు. మనమే వాళ్ళ వద్దకు వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని ఒక్క 10 మినిట్స్ సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని ఎట్లా అట్లా ఎక్కించుకొని వచ్చి వాళ్ళ సలహాలు తీసుకోవడం చాలా ఉత్తమం. ప్రతి ఒక్కరు ఫామ్ పెట్టే ప్రతి ఒక్కరు వాళ్ళ సలహాలు అనేది కంపల్సరీ తీసుకోండి. కంపల్సరీ మీ ఫామ్కి విజిట్ చేయించుకొని చెప్తే 1కి 2 సార్లు వాళ్ళకు వచ్చిన వాళ్ళు చాలా చూసింటారు అనమాట. చాలా షెడ్లు చూసింటారు, చాలా ఎలా ఉంటే ఎలా రోగాలు వస్తాయి అనేది కూడా చూసింటారు. కాబట్టి వాళ్ళని పిలుచుకొని పోవడం మంచిదని నా సలహా. ఎందుకంటే నేను పిలుచుకొని వచ్చినా కాబట్టి నాకు ఎవరేం చెప్పలేదు, ఎప్పటికైనా యూజ్ అవుతుంది అని చెప్పి నేను సార్ని రిక్వెస్ట్ చేసి పిలుచుకొని వచ్చాను అనమాట. ఎందుకంటే వేరే వాళ్ళు ఏం చెప్పేది నిజమో అబద్ధమో తెలియదు, కానీ వీళ్ళ వద్దకే కదా మనం ఏ ప్రాబ్లం వచ్చినా వచ్చేది, మనకి ఏ కోడికి ఏ ప్రాబ్లం వచ్చినా వచ్చేది వీళ్ళ కాడికి కాబట్టి వీళ్ళు మసంగా చెప్తారని నా ఉద్దేశం అనమాట. సర్లే అని చెప్పి మొత్తం చూసి చాలాసేపు మాట్లాడినాం అనమాట సార్తో. నేను ప్లాన్ చేసి దాని గురించి కూడా చెప్పినాను, ఇట్లా ఇట్లా ప్లాన్ చేస్తున్నా సార్ అని చెప్పి. Thank you sir అని చెప్పి బయటకు వదిలి ఇంకా వెళ్ళొస్తామని చెప్పినా కూడా మనము ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకూడదు అనమాట సార్ది. ప్రతి ఒక్క నిమిషం బండి మీద ఎక్కినా కూడా ప్రతి ఒక్క డౌట్లు అడుగుతుండాల, సార్ మన ప్లానింగ్ ఇది, మనం ఇలా అనుకుంటున్నాం, ఇక్కడ ఏం చేస్తే బాగుంటుంది, ఇక్కడ ఏం చేస్తే బాగుంటుంది, కోళ్ళు అన్నీ బాగున్నాయని చెప్పినారు సార్. మొత్తం చూసి చాలా బాగున్నాయిలే కోళ్ళు అని చెప్పి చెప్పినాడు అనమాట. ఇక్కడ మాకు మా ఫామ్ కాడ ప్రతి ఒక్కరు అడుగుతారు అనమాట, శ్రీనివాస్ స్కూల్ ఎక్కడ అంటే ఇక్కడ ఇక్కడ అని చెప్పి చెప్పేది అంతే. ప్రతి ఒక్కరు వచ్చి ఆడ అడుగుతారు అనమాట. ఇంకా సార్ని ఎక్కించుకున్నాం. మన ఫామ్ మొత్తం కంప్లీట్గా వెళ్ళేటప్పుడు కూడా మన ఫామ్ గురించి దాని ఆలోచనల గురించి మొత్తం సార్తో డిస్కస్ చేయాలన్నమాట. మనం ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఊకే చక్కగా ఊకే ఏం మాట్లాడుకోకుండా చక్కగా పోయి దిగబెట్టకూడదు అనమాట. వెళ్ళేటప్పుడు కూడా దీని గురించే డిస్కస్ చేయాలి. ఇక ఇలా బయటకు మొత్తం వదిలేస్తాం ఫ్రీ రేంజ్లో అని చెప్పి చెప్పేస్తున్నా. ఇలా మొత్తం వదిలేస్తే బాగుంటుంది లేండి అని చెప్పి చెప్తున్నా. గడ్డి తింటుంది అంటది అన్నీ చెప్తున్నా అనమాట. పోయే వరకే సార్ని తలకాయ తినుకుంటా తినుకుంటా పిలుచుకొని పోయినా అనమాట పూర్తిగా. అట్టే ఇంకా అడుగుతూ మనకు వచ్చిన డౌట్లు అన్నీ సార్కి అడుక్కుంటా అడుక్కుంటా పోయి అడిగితే ఓకే సార్ thank you అని దింపించిన. ఓకేనా friends, thank you so much, bye bye.